Hello all, welcome to my channel. ఈరోజు నేను మీకు ఈజీగా సింపుల్గా చేసుకునే pappuchaaru అండ్ కనీసం ఒక నెల రోజులు నిలవ ఉండే kakarakaya fry, ఈ రెండు రెసిపీస్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా మన రెసిపీస్ని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ తాలింపుకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం మెంతులు, ఎక్కువ అవసరం లేదు, కొంచెం మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం వెల్లుల్లి రెబ్బలు అండ్ ఫ్రెష్ కరివేపాకు అనమాట. కరివేపాకు ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం పప్పుచారులోకి మెయిన్గా వేసుకునేవి ఏంటంటే టూ టమాటోస్, ఒక ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు. ఇవి వేసేసి మంచిగా కలిపేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఈ టొమాటోస్ తొందరగా మగ్గిపోవాలి అంటే మనం ఏం చేయాలంటే ఉప్పు పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. నేను యాక్చువల్గా ఈ టొమాటోస్ సాఫ్ట్గా అవడం కోసం మాత్రమే ఉప్పు పసుపు యాడ్ చేశానండి. తర్వాత టేస్ట్ చూసుకొని మళ్ళీ ఉప్పు సరిపోకపోతే వేసుకోవాలి. యాక్చువల్గా నేను ఈ pappuchaaru మా శిరీష దగ్గర నేర్చుకున్నాను అనమాట. సో నేను వంటలన్నీ కూడా పెళ్ళైన తర్వాత నేర్చుకున్నాం వల్ల ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్కరి దగ్గర నేర్చుకుంటూ రావాల్సి వచ్చింది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే త్వరగా సాఫ్ట్ అయిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటోస్ ఆనియన్స్ కాస్త సాఫ్ట్ అయినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందుగానే చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇది వేసేసుకోవాలన్నమాట. మనకి pappuchaaru ఎంత కావాలో అంత చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను. జస్ట్ ఒక త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను. ఒకవేళ మీకు షుగర్ నచ్చకపోతే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు షుగర్ బదులు. అంటే కొంతమందికి pappuchaaru, సాంబార్ ఇలాంటివి కొంచెం స్వీట్గా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి ఏంటంటే స్వీట్గా ఉంటే నచ్చదు. సో స్వీట్గా ఉంటే నచ్చుతుంది అనుకునే వాళ్ళు షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నాను, చాలా తక్కువ వేస్తున్నాను కారం, ఎందుకంటే మా బాబు కూడా pappuchaaru తింటాడు కాబట్టి కారం తక్కువ వేస్తున్నాను.
ఇది వచ్చేసి జీలకర్ర మెంతులు ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను నేను ఇంట్లో. కర్రీస్లో కానీ పచ్చళ్ళలో కానీ ఇలాంటి చారుల్లో కానీ వేసుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. సో మీరు కూడా ఇలా ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకుంటే మీకు కూడా యూజ్ అవుతుంది. సో జీలకర్ర మెంతులు కలిపి చేసిన పౌడర్. ఇది కూడా ధనియాల పొడి అండి. ఇది కూడా నేను ఇంట్లోనే ధనియాలు ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా తెరలాలి, అంటే మరీ ఎక్కువ తెరలక్కర్లేదు, కొంచెం బబుల్స్ వస్తాయి కదా, అలా వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. And this is the right time to taste. అంటే ఉప్పు పసుపు అవన్నీ, ఉప్పు కారం పులుపు ఇవన్నీ సరిపోయినాయా లేదా ఒకసారి టేస్ట్ చేయాలి. నాకైతే సాల్ట్ సరిపోలేదండి, ఇందాక నేను కొంచెమే వేసాను కదా సాల్ట్, అందుకని ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. పులుపు స్వీటు అయితే సరిపోయింది నాకు. అండ్ నేను ఇందాకే హాఫ్ కప్పు పప్పు ఇలా మెత్తగా ఉడకపెట్టేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు కొంచెం దీన్ని స్మాష్ చేసేసి ఈ చారులోకి మిక్స్ చేయాలన్నమాట. సో నేను మెత్తగా మెదిపేసుకున్నాను పప్పు అంతా. ఇప్పుడు ఈ పప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఈ పప్పుని కూడా నేనైతే మా ఇంట్లో పప్పుచారు పలచగా ఉంటే నచ్చుతుంది ఇంట్లో వాళ్ళకి, అందుకని నేను పప్పు తక్కువ ఉడకపెట్టుకున్నాను. ఒకవేళ మీకు పలచగా కాకుండా చిక్కగా ఉంటే ఇష్టం ఉంటే మీరు కొంచెం పప్పు క్వాంటిటీ పెంచుకోవచ్చు. మా ఇంట్లో ఉండేది ముగ్గురమే, సో మా ముగ్గురికి హాఫ్ కప్పు పప్పు సరిపోతుంది, అందుకని నేను జస్ట్ హాఫ్ కప్పు మాత్రమే చేశాను అన్నమాట పప్పు. ఇప్పుడు ఇది ఎంత బాగా తెల్లితే మనకి టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. సో కొంతమంది కొత్తిమీర లాస్ట్లో జల్లుతారు, కానీ నేనైతే ఈ టైంలోనే కొత్తిమీర జల్లేస్తాను. సో అది మరిగే కొద్దీ టేస్ట్ బాగుంటుంది. మంచి ఫ్రెష్ కొత్తిమీర వాష్ చేసుకొని ఇలా జల్లేసుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా చారులోకి బాగా వెళ్తుంది అనమాట, సూపర్ ఉంటుంది. అంతే అండి, ఇంకా మనం ఇందులో యాడ్ చేయాల్సినవి ఏం లేవు. బాగా మరిగించుకోవాలి, ఒక టెన్ మినిట్స్ అలాగా మరిగితే pappuchaaru టేస్ట్ అదిరిపోతుంది అనమాట. సో pappuchaaru బాగా తెల్లిపోయింది కదండి, ఇక్కడితో pappuchaaru కంప్లీట్ అయిపోయింది. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో pappuchaaru కంప్లీట్ అయిపోయిందండి. మన నెక్స్ట్ రెసిపీ కాకరకాయ ఫ్రైలోకి వెళ్ళిపోదాం, ఇంకా లేట్ చేయకుండా.
ఫస్ట్ వచ్చేసి కాకరకాయల్ని ఇంత సన్నగా మనం కట్ చేసి స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇందులో గింజలు తీయడం లాంటివి అయితే ఏం చేయనండి. చూడండి, గింజలు ఇందులోనే ఉండిపోయినాయి. అట్ the same time కొంతమంది పైన ఇలా తీసేస్తూ ఉంటారు కదా స్కిన్, నేను అలా కూడా తీయలేదు. అండ్ ఉప్పు వాటర్లో కూడా ఏం వేయలేదు, జస్ట్ వాష్ చేసుకొని ఒకసారి ఇలా సన్నటి స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట, పొడి మసాలా. దానికి ఏం చేయాలో చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ ఒక బాలీ హీట్ చేసుకొని లైట్గా ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులో మన మెయిన్ ఇంగ్రీడియంట్ పల్లీలు అన్నమాట. పల్లీలు వేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలంటే వెల్లుల్లి వేసుకోవాలి. సో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేస్తున్నాను. జస్ట్ అలా ఫ్రై చేసి మనం ఈ పల్లీల్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. పల్లీలు నేను ఇలాగా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇవి ఒక పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుందాం. ఇది చల్లగా అయ్యే లోపల నెక్స్ట్ మనం ఏం చేయాలంటే సేమ్ అదే బాలీలో ఇంకొంచెం ఆయిల్ వేసి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఇది దీనికి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ స్లైసెస్, అవి ఇందులో వేసుకోవాలి. ఇవి మంచిగా క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రైలో మనకి ఏంటంటే ఒక స్పెషల్, ఇవి మనం ఎక్కువ మోతాదులో చేసుకొని గాజు సీసాలో వేసుకొని ఒక వన్ మంత్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు, తడి చేతులు అవి పెట్టకుండా. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే kakarakaya Fry ఎప్పుడు మనం చేసినా సాల్ట్ కానీ పసుపు కానీ ముందుగానే వేసేయకూడదు. ఎందుకంటే అవి వేయడం వల్ల వాటర్ రిలీజ్ అవుతుంది, వాటర్ రావడం వల్ల చేదు వచ్చేస్తుంది అనమాట. అందుకని ఉప్పు కానీ పసుపు కానీ వేసుకోకుండా ఫస్ట్ ఇవి క్రంచీగా తయారయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ వచ్చేసి నేను మా అక్క వాళ్ళ అత్తగారి దగ్గర నేర్చుకున్న రెసిపీ అనమాట. సో ఆ విధంగా చూసుకుంటే చాలా పాతకాలం రెసిపీ. చేయాలంటే ఈ పల్లీలు ఉన్నాయి కదా, ఈ పల్లీల్ని పౌడర్ చేసుకోవాలి. ఈ పల్లీలతో పాటు కొంచెం ఎండు కొబ్బరి అనమాట. ఇది ఎండు కొబ్బరి ఇలా పౌడర్స్లో దొరుకుతుంది కదా మనకి, మనం పౌడర్స్ అన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఎండు కొబ్బరి బయట దొరుకుతుంది మనకి, అవి కూడా వేసుకోవచ్చు.
సో నేను ఒక టూ త్రీ స్పూన్స్ వరకు వేసాను ఎండు కొబ్బరి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి లైట్గా షుగర్ అనమాట, జస్ట్ ఒక one spoon or half spoon అంతే. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ తీయగా అయిపోతుంది కర్రీ, బాగోదు. అండ్ మన కర్రీకి సరిపడా సాల్ట్ కూడా నేను ఇప్పుడే వేసేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ వేసాను. అండ్ మన కర్రీకి సరిపడా కారం కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసిన కారం అనమాట, అందుకనే ఈ కలర్లో ఉంది, బయట కొన్న కారం కాదు. మా అత్తగారు సంవత్సరానికి ఒకసారి అలా చేసి ఇక్కడికి కూడా పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మనకి పౌడర్ చక్కగా రెడీ అయిపోయిందండి. ఇది మెయిన్ మసాలా అనమాట kakarakaya Fryకి. సో ఇక్కడ కాకరకాయలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి చూడండి, క్రంచీగా బ్రౌనిష్ కలర్లో ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ కర్రీలో ఈ ఆయిల్ ఉంది కదా, ఈ ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా మనం తీసేయచ్చు. చూడండి, కాకరకాయల్లోంచి ఏదైతే ఎక్సెస్ ఆయిల్ ఉందో అది కూడా నేను తీసి కొంచెమే ఉంచాను అనమాట, ఒక స్పూన్ ఆయిల్ ఉంచాను అంతే. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదా. మనం నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే మనం పౌడర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ ఏదైతే ఉందో అది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా కలుపుకుంటే మనకి kakarakaya Fry రెడీ అయిపోతుందండి. ఇది మనం చక్కగా సీసాలో వేసుకొని ఒక నెల రోజుల దాకా నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. సో ఫైనల్లీ మన kakarakaya Fry కూడా రెడీ అయిపోయింది.
ఇలా వేడి వేడి అన్నంలోకి pappuchaaru వేసుకొని పక్కన ఈ kakarakaya Fry వేసుకొని తింటూ ఉంటే అసలు సూపర్గా ఉంటుందండి. ట్రస్ట్ మీ, మీరు రైస్ కూడా తినకుండా ఉత్త kakarakaya ముక్కలే చిప్స్ లాగా తినేస్తారు, అంత బాగుంటుంది ఈ ఫ్రై. ఒకసారి ఈ పద్ధతిలో ఈ కాంబినేషన్ ట్రై చేయండి. I hope ఈ రెసిపీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Because I need all your support. Thank you so much for watching. Bye bye.